నిన్న జరిగినటువంటి సంఘటన మా అలే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలయ్య గారి మీద చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు, అమ్మా అది చేసింది ఒకసారి డాక్యుమెంట్ నువ్వు చదువుకున్నావు అంటున్నావు కదా, ఆ డాక్యుమెంట్ లో పేర్లు చూడు. పేర్లు చూసిన తర్వాత ఎమ్మెల్యే గారికి ఏమైనా సంబంధించిన ఆయన అనుచరులు కానీ ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాల ఎవరి ఒక్క పేరు ఉన్నా నువ్వు ఆయన మీద వేస్తే బాగుండేది. కానీ అది నువ్వు చదువుకోక ఎవరో చెప్పిన మాటలతోటి మా ఎమ్మెల్యే గారి మీద అనవసరంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. దేవస్థానము కుంటుపడిపోయింది అంటున్నావు, అంటే గుండం మూసుకుపోయినది కుంటుపడిపోయిందా? మా ఎమ్మెల్యే గారు రాగానే గుండం తెరిపించిండు. ఆటో కార్మికులు 400 మంది కార్మికుల పొట్ట కొట్టిన నువ్వు మా ఎమ్మెల్యే గారు రాగానే 400 మంది కార్మికులకు వాళ్ళ జీవనం సాధించుకోవడానికి వాళ్ళ బతుకుదెరువు చూపించింది కుంటుపడిపోయిందా? నీకు కనిపిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అని ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద బురద వలడము నీకు మత సీమితం తప్పిందా? మరి తప్పితే ఆ ఎర్రగడ్డ హాస్పిటల్లో చూపించుకొని మళ్ళొకసారి డాక్టర్ చదివి మాకు వివరణ ఇవ్వాలని నేను కోరుతున్నాను.